Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఆ బాలిక వయసు నిండా పదేళ్లు లేవు, కానీ ఆ చిన్నారి చూపిన సమయస్ఫూర్తి తన తమ్ముడి ప్రాణాలు కాపాడింది. పూర్తి వివరాల్లోకి వెళితే, Janagama జిల్లా పాలకుర్తి మండలం చెన్నూరులో అరకల శ్రవంతి రాము దంపతులకు ఇద్దరు సంతానం. పదేళ్ల కూతురు మధుప్రియ ఓ ప్రైవేటు పాఠశాలలో ఐదో తరగతి చదువుతోంది. మూడేళ్ల వయసున్న తమ్ముడు మణివర్ధన్ అదే స్కూల్లో యూకేజీ చదువుతున్నాడు. అయితే ఉగాది పండగ రోజు ఉదయం పిల్లలకు స్నానం చేయించేందుకు వాటర్ హీటర్తో బకెట్లో నీళ్లు పెట్టి స్విచ్ ఆన్ చేసింది ఆ తల్లి. పండగ సరుకుల కోసం రాము బయటకెళ్లాడు. పాలు తేవడానికి పక్కింటికెళ్లింది శ్రవంతి. ఆడుకుంటూ బకెట్ దగ్గరికి వెళ్లిన మణివర్ధన్ వాటర్ హీటర్ను ముట్టుకున్నాడు. దీంతో విద్యుత్ షాక్కు గురైన మణివర్ధన్ గట్టిగా కేకలేశాడు. ఇది విన్న అక్క పరుగు పరుగున వెళ్లి స్విచ్ ఆఫ్ చేసింది. కానీ హీటర్కి విద్యుత్ సరఫరా అవుతూనే ఉంది. అది గమనించిన మధుప్రియ ప్లగ్ను తొలగించాలని చూసింది, కానీ సాధ్యపడలేదు. అయినా ఏమాత్రం జంకకుండా తమ్ముణ్ణి ముట్టుకోకుండా ప్రాణాలకు తెగించి వైర్ పట్టుకుని గట్టిగా లాగేసింది. దీంతో తమ్ముడి నుంచి హీటర్ దూరమైంది. మణివర్ధన్ చేతికి గాయమైంది. ఈలోగా వచ్చిన తల్లిదండ్రులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. ఆపద సమయంలో తమ కూతురు చూపిన సమయస్ఫూర్తికి సంతోషించారు. మణివర్ధన్ను ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స చేయించారు. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న మధుప్రియ చదివే స్కూల్ టీచర్లు బుధవారం మధుప్రియను సత్కరించారు. ఏదేమైనా తమ్ముడి కోసం ప్రాణాలు తెగించి సమయస్ఫూర్తితో తన తమ్ముడి ప్రాణాలు కాపాడిన మధుప్రియ నిజంగా గ్రేట్ కదా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.